Praise the Lord. Ee roju devuni vagdanam కీర్తనల గ్రంథము 121వ అధ్యాయము 1 నుంచి 2 వచనాలు చదువుకుందాం. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయం కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. ఈరోజు దేవుడు ఈ వాగ్దానం ద్వారా మనతో ఇలాగ మాట్లాడుచున్నాడు. మన జీవితంలో ప్రతి ఒక్కరికి సహాయం అవసరం. ఒకరికి ఆరోగ్య సమస్య, మరొకరికి ఆర్థిక కష్టాలు, ఇంకొకరికి ఒంటరితనం. ఈ క్షణాలలో మన మనసు ఒక ప్రశ్న అడుగుతుంది, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? అందుకే కీర్తనకారుడు అంటున్నాడు, నేను పర్వతాల వైపు చూస్తున్నాను. అంటే ఏమిటంటే ఆయన అధికారమున్న దేవుడిని ఆశిస్తున్నాడని, దేవుడి వైపు చూసి బలంగా విశ్వాసంతో ఆయనను ప్రార్థిస్తున్నాడని. ఆయన ఎందుకు పర్వతాల వైపు చూసేవాడంటే, ప్రాచీన కాలంలో ఇశ్రాయేలీల ప్రజలు యాత్రలో ఉన్నప్పుడు ప్రతి యాత్ర మొదట ఇశ్రాయేలీలోని దేవాలయాన్ని చూసేవారు. ఆ దేవాలయం పర్వతంపై ఉండేది. దాని వైపు చూపించి నాకే సహాయం ఇచ్చే దేవుడు అక్కడే ఉన్నాడు అని వారు అనుకునేవారు. ఈ ప్రపంచం మనకు కొన్ని సమయాలలో సహాయపడగలదు, కానీ అది సమయపూర్ణం కాదు. మన సమస్యలు ఎక్కువైతే మానవ సహాయం తగ్గిపోతుంది, కానీ దేవుని సహాయం అది శాశ్వతమైనది. నీవు పడిపోయినప్పుడు ఆయన నిన్ను ఎత్తుతాడు. నీవు అర్థం కాని దారిలో ఉన్నప్పుడు ఆయన నిన్ను నడిపిస్తాడు. ఆయన పరలోకాన్ని సృష్టించిన దేవుడు. ఆయన చేతిలో అసాధ్యమన్నదే లేదు. మన జీవితాల్లో ఈ వాగ్దానాన్ని ఇలా ఉపయోగించుకోవాలి. ఉదయాన దేవునితో ప్రార్థనను ప్రారంభించండి. దేవుడు సహాయంగా ఉన్నాడనే నమ్మకంతో బయలుదేరండి. ఎడబాటు కాలంలో ఆయనను ఆశ్రయించండి. పరిష్కారాల కోసం కాకుండా పరిష్కారమైన దేవుని కోసం ఎదురు చూడండి. వ్యతిరేకత వచ్చినా భయపడకుండా మీరు చూస్తున్న పర్వతాల కంటే గొప్పవాడు దేవుడు. ప్రార్థించుకుందాం. మా ప్రియా పరలోకపు తండ్రి, ఈరోజు నీ వాక్యం ద్వారా మాకు ధైర్యాన్ని ఇచ్చినందుకు నీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రం ప్రభువా. మా జీవితంలో ఎన్నో సమస్యలు, ఎన్నో ఒత్తిళ్ళు వస్తున్నా నా సహాయం ఎక్కడి నుంచి వస్తుంది అనే ప్రశ్నలో నుంచి నీ వైపు కన్నులెత్తి చూసి ఆశపడేలా చేసావు ప్రభువా. ఈరోజు నీ ప్రజలలో ఉన్న వారిని తాకుము ప్రభువా. కొందరు వ్యాధితో బాధపడుతున్నారు, కొందరు ఆర్థికంగా కష్టపడుతున్నారు, కొందరు ఒంటరితనంతో బాధపడుతున్నారు, కొందరు ఎవరికి చెప్పలేని బాధతో జీవిస్తున్నారు. ఆయా జీవితాల్లో నీ సహాయంను చూపించు తండ్రి. నీ పవిత్రమైన దూతలను పంపి వారి గుండెల్లో శాంతిని నింపు ప్రభువా.
పర్వతాల వైపు చూస్తున్న ప్రతి మనిషికి నీ సహాయం నేను చేసి తిని అనే స్పష్టతను ఇవ్వము ప్రభువా. మేము మానవుల సహాయాన్ని కాక నీ సహాయాన్ని కోరుచున్నాం ప్రభువా. నీ సహాయం ఆలస్యమైనా అది అద్భుతంగా ఉంటుందని నమ్మకాన్ని మాకు ఇవ్వము ప్రభువా. నీతో ఉండే జీవితం మాత్రమే నిజమైన బలం అని మేము నమ్ముతున్నాం ప్రభువా. ఈ రోజు నుండి ప్రతిరోజు నీపై ఆధారపడే జీవితం గడిపేలా మమ్మల్ని నడిపించు ప్రభువా. యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం ప్రభువా, ఆమేన్. ఈరోజు ఈ వాగ్దానం మీకు బలం ఇచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. దేవుడే నా బలం అని కామెంట్ చేయండి. మీ స్నేహితులతో పంచుకోండి. Thank you.